ఓకేనా? Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, two cut saris బాగా సేల్ అవుతున్నాయి, కొరియర్స్ కూడా బాగా వెళ్తున్నాయి. సో ఆషాఢం ఆఫర్ పెట్టాను, మొన్న సిక్స్ ఫిఫ్టీ పెట్టా కదా ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ పెట్టాను ఇవే శారీస్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇవంతా క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ, ఇదంతా షోరూమ్ శారీస్. ఇవన్నీ టూ కట్ శారీస్ కాబట్టి మనకి ఇంత తక్కువలో వస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా అసలు ఎంత బాగున్నాయో, సో సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. శారీస్ కట్టుకున్నవి కూడా కొన్ని పిక్స్ పెట్టా కదా, వాట్సాప్ వాట్సాప్లో పెట్టాను, యూట్యూబ్లో కూడా పెట్టాను, చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చూసారు కదా ఎంత బాగున్నాయో మోడల్స్, ఇంకా చూపిస్తాను. బ్లౌజ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా వచ్చింది, సూపర్గా ఉంది. చూసారు కదా సారీ ఎలా ఉందో. ఇవాళ నేను ఈ సారీ కట్టుకున్నా ఫ్రెండ్స్, ఇదే సారీ కట్టుకున్నా నేను, సూపర్గా ఉంది అన్నారు అందరూ. నేను ప్లెయిన్ బ్లౌజు, ఈ పింక్ కలర్లో ప్లెయిన్ బ్లౌజు పేరప్ చేశాను, చాలా బాగుంది. ఇప్పుడు ఇవాళ అది ఇదే శారీ కట్టుకున్నాను, సూపర్గా ఉంది అన్నారు అందరూ. సో ఇందులో ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్, అన్నీ చూపిస్తాను. కలర్కి ఫైవ్ ఫైవ్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మంచిగా వస్తున్నాయి కొరియర్స్ మనకి, అదంతా మీ సపోర్టే. సో చూశారు కదా, ఇంకా చూపిస్తాను. టూ కట్ శారీస్ ఇంతకుముందు మనం వీడియోలో సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసాము, ఆరు వందల యాభై రూపాయలకి సేల్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆషాఢం offer only five fifty rupees free shipping friends. చూసారా అసలు ఎంత బాగుందో. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది పేరప్ చేస్తే. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ చూడండి. ఇవి కొన్ని విడిగా చూసిన దాని మీద కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఫ్రెండ్స్. శారీస్ అయితే అసలు మెరిసిపోతున్నాయి, క్లాత్ సూపర్గా ఉంది. నేను టూ శారీస్ కట్టుకొని పిక్స్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. అందరూ బాగుంది బాగుంది అన్నారు కామెంట్స్లో కానీ వాట్సాప్లో పెట్టినప్పుడు కూడా ఫ్రెండ్స్ అందరూ అన్నారు చాలా బాగున్నాయి శారీస్ అని. విడిగా చూసినట్టుకంటే ఇంకా బాగున్నాయి కట్టుకుంటే. కాకపోతే మనం రన్నింగ్ కాకుండా ఇందులో మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా కలర్ కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు దీనికి అనుకోండి pink thick pink colour blouse వేసుకున్నా బాగుంటుంది, రెడ్ వేసుకున్నా బాగుంటుంది అట్లా. ఇది బేబీ పింకు. సో ఇందాక నేను చూపించాను కదా ఫ్రెండ్స్, అందులోనే ఇది ఒక సెట్టు. ఇవాళ ఈ సారీయే కట్టుకున్నా నేను, వాట్సాప్లో కూడా పెట్టాను, చాలా బాగుంది అన్నారు అందరూ. మొన్న మొన్న ఒక శారీ కట్టుకొని పిక్స్ పెట్టా కదా ఫ్రెండ్స్, అది కూడా అందరూ చాలా బాగా మెచ్చుకున్నారు, బాగుంది శారీ అని. సో ఆ శారీ చూసి నేను కట్టుకున్న తర్వాత ఆర్డర్స్ పెరిగినాయి ఫ్రెండ్స్, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. టూ కట్ శారీ అంటే ఫస్ట్లో ఏదో చిన్న చూపులాగా ఉంటుంది, కానీ అసలు ఇవన్నీ మా చుట్టాలే తీసుకు ఇదే శారీ మా చుట్టాలమ్మాయి ఫంక్షన్కి కట్టుకొని వచ్చింది. రెండు వేల ఐదు వందలు ఈ చీర. అలాంటిది మనకి ఓన్లీ టూ కట్స్ కాబట్టి ఐదు వందల యాభై రూపాయలకే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇవే శారీస్ నేను సుమారు ఒక టెన్ శారీస్ దాకా పంపించాను ఫ్రెండ్స్, చాలా బాగా సేల్ అవుతున్నాయి. సో ఇది చూసారా, ఇది ఎంత బాగుందో అసలు, డిఫరెంట్గా ఉంది అసలు, చాలా బాగుంది. దీని మీద మనం ఇదిగో ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది, లేదంటే ఈ బ్లూ కలర్ వేసుకున్నా కూడా పేరప్ చేస్తే బాగుంటుంది. సో ఈ కలర్ చూడండి ఫ్రెండ్స్, పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీను ఎంత బాగుందో అసలు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో కలరు, సారీ కూడా అసలు ఎలా షైనింగ్ వస్తుంది, మెరుస్తుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసారా, ఎల్లో పింక్ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. దీని మీదకి మనం పింక్ కలరు లేదా రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. బ్లౌజ్ వస్తుంది ఇందులో, ఇది బ్లౌజే పైది. ఇలా కాకుండా మనం ఆపోజిట్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. సో కటింగ్ అనేది కరెక్ట్గా కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అస్సలు కనపడదు. నేను మొన్న కట్టుకున్న చీర ఇవాళ కట్టుకున్న చీర కూడా సేమ్, మొన్న ఇదిగో ఇదే చీర కట్టుకున్నా ఫ్రెండ్స్. మొన్న అందరూ కామెంట్స్లో కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ మెచ్చుకున్నారు బాగా, శారీ బాగుంది బాగుందని కామెంట్స్ చేశారు, మంచిగా మెచ్చుకున్నారు అందరూ. ఇదే శారీ కట్టుకున్నాను, పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా ఫ్రెండ్స్. పేరప్ చేసేసరికి మంచి లుక్ వచ్చింది. సో మనం రన్నింగ్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఆలోచించి వేసుకుంటే పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది పర్పుల్ కలరు, లైటు వంగపూ రంగు అంటాం కదా ఆ కలరు. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా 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 మంచిగా వీడియోస్ ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి అవన్నీ నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లే కదా నేను ఇదంతా చేయగలుగుతున్నాను. సో చూసారా అసలు ఇది ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ రన్నింగ్ అంత బాగోదు. సో మనం ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మంచి లుక్ వస్తుంది, గ్రీన్ కలరు. సూపర్గా ఉన్నాయి కదా కలెక్షన్స్ ఫ్రెండ్స్.
తీసేస్తున్నా.
మీకు ఇంకొన్ని చూపియాలా, ఇంకొన్ని చూపియాలి ఫ్రెండ్స్. ఇదిగో ఈ చీర నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇదిగో ఈ చీర కూడా నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను, ఫాల్ కుట్టించుకొని. ఇది కూడా కట్టుకొని పిక్స్ పెడతాను మీకు. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, నాకే నచ్చినాయి. చెప్పా కదా ఫ్రెండ్స్, నేను కూడా వీటిల్లో బాగా నచ్చినాయి, నేను కుట్టించుకొని కట్టుకొని మీకు చూపిస్తానని ఫాల్స్ కుట్టించాను. ఇదిగోండి ఇది కూడా నేను తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను, ఫాల్స్ కుట్టారు. ఎందుకు ఇన్ని తీసుకున్నానంటే అసలు మళ్ళీ దొరుకుతాయో లేవో ఇంత క్వాలిటీలో ఇంత తక్కువ రేటుకి అని చెప్పి ఫాల్ కూడా కుట్టించాను. ఇదైతే చూడండి ఎంత బాగుందో. దీని మీదకి మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. పింక్ కానీ రెడ్ కానీ ఆరెంజ్ కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో చూపించిన శారీ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా చూడండి ఫాల్ కుట్టించుకున్నాను. ఈ శారీస్ కూడా కట్టుకొని మీకు పిక్స్ పెడతాను ఫ్రెండ్స్. సో చూశారు కదా మన ఈ వీడియోని, నేను ఆఫర్ పెట్టాను. ఇంతకుముందు ఆరు యాభై అమ్ముతున్నాను. ఆరు యాభై అమ్మే శారీసు నేను ఐదు యాభై పెట్టాను. ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. అసలు శారీ చూసారా ఎంత షైనింగ్ వస్తుందో, సూపర్గా ఉంది. మనం పేరప్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్ బ్లౌజులు.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, so thank you so much friends. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you so much friends. నా నా శారీ, నేను కట్టుకున్న శారీ కూడా అసలు ఇవాళ మార్నింగ్ నుంచి ఎంత బాగా మెచ్చుకుంటున్నారు అందరూ. టూ కట్ శారీ అంటే అసలు నమ్మట్లేదు కూడా. కట్ కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, అసలు కనపడదు friends. So thank you so much friends, bye.